Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
తనకు ఏమైనా పర్లేదు, ఎంత కష్టాన్నైనా ఓపికగా భరిస్తుంది. కానీ తన పిల్లలకి కష్టం వస్తే మాత్రం అందుకు పూర్తిగా భిన్నంగా ప్రవర్తిస్తుంది తల్లి. వారి కోసం చావుతో సైతం పోరాడుతుంది. తన పిల్లలు ఆపదలో ఉంటే ఓ తల్లి ఎంతటి సాహసానికి దిగుతుందో కళ్లకు కట్టినట్లు చూపే వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. తాము నివాసం ఉండే అపార్ట్మెంట్ భవనంలో 6వ అంతస్తులో మంటలు చెలరేగడంతో ప్రమాదం నుంచి తన పిల్లలను కాపాడుకోవడానికి ఓ మహిళ పెను సాహసం చేసింది. ముందుగా తన పిల్లలను బాల్కనీలో నుంచి కిందకు వదిలి కింద ఉన్న వారిని రక్షించమని కోరింది. అనంతరం ఆమె సైతం బాల్కనీ నుంచి వేలాడుతూ ఇద్దరు వ్యక్తుల సాయంతో కిందకు దిగి ప్రాణాలను కాపాడుకుంది. గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగింది ఈ ఘటన. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అహ్మదాబాద్ నగరంలో ఓ అపార్ట్మెంట్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదం స్థానికంగా పెద్ద అలజడి రేపింది. అహ్మదాబాద్లోని కోక్రా సర్కిల్లోని పారిస్కార్ 1 అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ అపార్ట్మెంట్లో 6వ అంతస్తులోని ఒక ఫ్లాట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగి అది తీవ్ర రూపం దాల్చింది. మొత్తం బిల్డింగ్ అంతా దావానంలా వ్యాపించింది. అయితే దీనిపైన సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి వచ్చి మంటల్ని అదుపు చేశారు. వారు తీవ్రంగా శ్రమించిన తర్వాత ఎట్టకేలకు మంటల్ని అదుపులోకి తీసుకువచ్చారు. వీరితో పాటు పోలీసులు అక్కడికి వచ్చి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. మంటల్ని అదుపు చేసే క్రమంలో పలువురు బాల్కనీ నుంచి కింద ఉంచిన సేఫ్టీ నెట్లోకి దూకేశారు. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత ఫైర్ సిబ్బంది, పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరించడంతో ఎటువంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. ప్రధానంగా అపార్ట్మెంట్ పై నుంచి మహిళలు, పిల్లలు దూకిన దృశ్యాలు వైరల్గా మారాయి. వంటింట్లో ఉండే ఆడాళ్ళకి ఏం తెలుసు, పిరికి వాళ్ళని చాలామంది అనుకుంటారు. కానీ పరిస్థితి తమ చేయి దాటినప్పుడు తన కుటుంబానికి ఏదైనా ప్రమాదం ఎదురవుతుందని తెలిస్తే మాత్రం వారిలోని మహాశక్తి మేల్కొంటుంది. ప్రాణాలకు తెగించి తన ఫ్యామిలీని కాపాడుకుంటుంది. అందుకోసం ఎంతటి సాహసం చేయడానికి అయినా వెనకాడరు. తాజాగా ఇందుకు నిదర్శనంగా ఈ వీడియో నిలుస్తుంది. మరి ఈ సాహసం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.